చిన్న పిల్లల్లో రోబోటిక్ surgery వీలవుతుందా? దీని గురించి ఇవాళ కొంచెం మాట్లాడుకుందాం మనం. చిన్న పిల్లల్లో అసలు మామూలుగా కిడ్నీ సర్జరీలు అవసరమయ్యేది చాలా తక్కువ మందికి. 90% పిల్లలు గర్భస్థ శిశువులుగా ఉన్నప్పుడే వాళ్ళ కిడ్నీలో ఏమైనా వాపు ఉందా, లేకపోతే కిడ్నీలో ఏమైనా ప్రాబ్లం ఉందా, లేకపోతే యూరిన్ బ్లాడర్లో ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది మనకి చాలా మటుకు తెలుస్తుంది. ఇలా తెలిసిన వాళ్ళని పుట్టిన తర్వాత మనం రెగ్యులర్గా ఫాలో అప్ చేసుకుంటామంటే అల్ట్రాసౌండ్ స్కాన్లు కానివ్వండి, లేకపోతే ఒక చిన్న ఎక్స్రేలు కానివ్వండి తీసుకొని అసలు ఏం ప్రాబ్లం ఉంది, కిడ్నీ అడ్డుపడి ఉందా, లేకపోతే యూరిన్ బ్లాడర్ నుంచి కిడ్నీలోకి రివర్స్ వెళ్తుందా, ఇవి చూసుకొని ఏ రకంగా వాటిని ట్రీట్ చేయాలి అనేది ఇంపార్టెంట్గా ఉంటుంది. సో ఇటువంటి పిల్లల్లో అరౌండ్ 80% వాళ్ళకి surgery అవసరం ఉండదు. చాలా మటుకు వాళ్ళు ఎదుగుదలతోనే ఆ కిడ్నీలు స్టెబిలైజ్ అయ్యి వాళ్ళు నార్మల్ పిల్లల్లాగా ఎదుగుతారు. ఓన్లీ 20% ఈ పిల్లల్లో మనకి surgery అవసరం అవుతుంది. సో ఇటువంటి సిచ్యువేషన్లో మన ఈ పాతకాలంలో, అంటే నేను 25-30 ఇయర్స్ మేము ఎప్పుడైతే చదువుకున్నామో ఆ టైంలో ఇవన్నీ నార్మల్ ఆపరేషన్, కట్ చేసి కుట్టే ఆపరేషన్లు ఉండేవి. దాని తర్వాత ఈ రోజుల్లో మెల్లగా మేము లాప్రోస్కోపీ డెవలప్ చేసి లాప్రోస్కోపీ ద్వారా కీహోల్ surgery ద్వారా దాన్ని చేయటం మొదలెట్టాం. దాంతో చిన్నపిల్లలు తొందరగా రికవర్ అయ్యి పెయిన్ తక్కువ ఉండి ఫాస్ట్గా ఇంటికి వెళ్ళటం జరిగేది. దాంతో పేరెంట్స్ తొందరగా వాళ్ళు జాబ్కి వెళ్ళి ఇంట్లోనే ఉండాల్సిన అవసరం లేకుండా ఉండేది. Now laparoscopy versus open సర్జరీలో almost equal to open surgery results ఉండేవి. So now the next generation is robotic surgery. అందరికీ తెలుసు what is robotic surgery. ఒక చిన్న రోబోట్ ఆ పొట్టలోకి మనం ఇన్సర్ట్ చేసి బయట మన సర్జన్ కూర్చొని దాన్ని ఆపరేట్ చేస్తుంటే లోపల అది సరిచేస్తూ ఉంటుంది. అడ్వాంటేజెస్ ఏంటి? మ్యాగ్నిఫికేషన్ అంటే మనకి 1 మిల్లీమీటర్ కనిపించేది 5 మిల్లీమీటర్లు కనిపిస్తుంది. అది నేను మార్చుకోగలను, 5 చేయగలను, 10 చేయగలను. దాంతో మ్యాగ్నిఫికేషన్ తోటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా మనకి క్లియర్గా కనిపిస్తాయి. రెండోది, మ్యాగ్నిఫికేషన్ తోటి చిన్న చిన్న రక్తనాళాలు కూడా మనకు కనిపిస్తాయి కాబట్టి బ్లీడింగ్ అనేది ఆల్మోస్ట్ మినిమల్గా మనము దానికి ఆపరేషన్ చేసుకోవచ్చు. మూడోది, రోబోటిక్ ఆర్మ్స్ ఏవైతే ఉంటాయో, మామూలుగా లాప్రోస్కోపీ అంటే 2 పుల్లలు, చాప్ స్టిక్స్ అంటాం మనం చైనీస్ వాళ్ళు తిన్నట్టు. ఆ పుల్లలతో చేసేదాని బదులు రోబోటిక్లో it has got 7 degrees of freedom అంటాం. హ్యూమన్ హ్యాండ్ అంటే మన hand has got 6 degrees of freedom versus robotic wrist అంటాం. రోబోటిక్ ఆర్మ్స్లో 7 డిగ్రీస్, దాంతో 7 డిగ్రీస్ ఆఫ్ ఫ్రీడమ్ ఉంటుంది. దాంతో మనకి మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే చాలా ఫైన్ అండ్ డీప్ ఏరియాలో కూడా ప్రాపర్గా మనం దానికి కుట్లేసి ఆ కిడ్నీని ఆ బ్లాడర్ దగ్గర చేసే surgery సక్సెస్ఫుల్గా మనం చేయగలం. The highest success rate today we get is from robotic surgery. And ఏదైతే ఈ 20% పిల్లల్లో మనకి surgery అవసరం అవుతుందో వాళ్ళలో కూడా మోర్ దెన్ 90% మనము రోబోటిక్ surgery తోటి క్లియర్ చేయగలం. ఈ రోబోటిక్ surgery అనేది అంత ట్రైనింగ్ అవసరము అండ్ ప్రతి చోట జరిగే అవకాశం లేదు. మనకి Yashoda Hospital హైటెక్ సిటీలో we have the high end robot Da Vinci XI. ఇదే robot almost all the whole of USA and the వెస్ట్లో వాడతారు. And these are definitely an arms which are మనకి tested in children also, and then we have adequate expertise in performing these surgeries. Thank you.
Like, comment, and subscribe for more health updates.